దేవరకొండ నియోజకవర్గ పిఏపల్లె మండలం మోడల్ స్కూల్ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయి ఏడుగురు విద్యార్థులు దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా ఈ విషయం స్థానికులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సేవాలాల్ బంజారా సంఘ నాయకులు చందు నాయక్ తెలియజేయగానే హుటాహుటిన టీం సభ్యులతో వచ్చి విద్యార్థులను పరామర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకోవడం జరిగింది. దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యను ప్రభుత్వ సంక్షోభంలోకి నెట్టడం జరిగిందని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తొమ్మిది వందల యాభై మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ కు గురయ్యారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో యాభై రెండు మంది విద్యార్థులు మరణించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ, బీజేపీ, సేవాలాల్ బంజారా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవరకొండ నియోజకవర్గం పిఏపల్లి మండలం మోడల్ స్కూల్లో ఏడుగురు విద్యార్థులు విద్యార్థినులు ఈరోజు ఫుడ్ పాయిజన్ అయి ఏడుగురు ప్రభుత్వ హాస్పిటల్లో చేరడం జరిగింది. గత గత ప్రభుత్వం కూడా విద్యార్థులు కానీ విద్య వైద్య సర్వనాశనమైన విషయం తెలిసిందే. అయినా కూడా ఈ ప్రభుత్వం కూడా ఇవాళ రైతు రైతు పాలన రైతు రైతు ప్రభుత్వం అని చెప్పారు. కానీ ఎన్ని విధాలు వచ్చినా ఇక్కడ ఫుడ్ పాయిజన్ కానీ ఇక్కడ హైడ్రా విషయంలో కానీ అన్ని విషయాలుగా ప్రజలకు అన్ని విధాలుగా దారుణాలే జరుగుతూ ఉన్నాయి తప్ప ఏడా న్యాయం జరగడం లేదు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఎందుకు నిద్రపోతా ఉంది, ఇంకెప్పుడు మేల్కొంటుంది రేవంత్ రెడ్డి పాలన అనేది అర్థం కావడం లేదు. రోజు రోజు చూస్తూ ఉంటే అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి అక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మైనార్టీ ప్రతి హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయినా ఎందుకు ఇది లోన లోటారం పైన పటారం అనేది చూస్తూ ఉన్నారు తప్ప అసలైన విషయం ఏందో బయట పెట్టడం లేదు. అయినా గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో నెలల నుంచి ఉన్న అక్కడ చింతపండు కానీ రైస్ కానీ అదేవిధంగా మగ్గుతున్నా కూడా అదే రైస్ అన్నం పెట్టడం జరిగింది. కానీ ఆడ ఎవరైనా అధికారులు ఎమ్మెల్యేలు కానీ అక్కడ పర్యటించడానికి పోతే అప్పటికప్పుడు వేరే బియ్యం అడుగు తీసుకొచ్చి వండి మంచిగా పైన పటాలలాగా మంచి చూపిస్తారు. కానీ లోపల పోతే అన్ని లోన లోటారం ఉందనే విషయం అందరికీ తెలిసిన విషయం. ఎందుకు మార్చడం లేదు? విద్యారంగం అలానే సర్వనాశనమైంది, విద్యారంగం సర్వనాశనం అయిపోయింది. ఇవాళ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వాన్ని వెంటనే దింపే విధంగా జనసేన పార్టీ సేవలాల బంజారా సంఘం ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. ఇలాంటి విషయాలు మళ్ళీ పునః జరిగితే మాత్రం మేము సచివాలయం ముట్టడిస్తామని చెప్పి జనసేన పార్టీ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో సేవాలాల్ బంజారా సంఘం ఆధ్వర్యంలో మేము ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వానికి. జై తెలంగాణ, జై హింద్.